Samantha తండ్రి Joseph Prabhu గారు శుక్రవారం రాత్రి చనిపోయారు కదా, అసలు ఆయన గురించి గతంలో సమంత గారు చేసిన కామెంట్స్ ఏంటి? తండ్రితో సమంతకు ఎందుకు అటాచ్మెంట్ తక్కువ? తండ్రి వల్లే ఇరవై ఏళ్ల పాటు తనను తాను తక్కువ చేసుకుని డీమోరల్ అయినట్టు ఎందుకు చెప్పుకున్నారు? అదే సమయంలో మీ కూతురుతో మీరెందుకు బయట కనిపించరు? ఫ్యామిలీ ఫంక్షన్లలో తప్పితే ఒక్క ఫోటో కూడా మీ కూతురుతో కలిసి బయట ఎందుకు దిగలేదు అని సమంత తండ్రి Joseph ప్రభును అడిగితే ఆయన చెప్పిందేంటి? నాగ చైతన్యతో పెళ్లి ప్రపోజల్ వచ్చినప్పుడు మొదట్లో నో చెప్పిన ఆయనే ఆ తర్వాత చైతుతో సమంత విడాకులు తీసుకున్నప్పుడు ఎందుకు తెగ బాధపడ్డారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సమంత తండ్రి పేరు Joseph Prabhu, తల్లి పేరు నినెట్ ప్రభు. తండ్రి తెలుగువారే, కానీ చాలా ఏళ్ల క్రితమే చెన్నైకు వలస వెళ్ళిపోయి అక్కడే స్థిరపడిపోయారు. తల్లిదేమో కేరళ. Joseph Prabhu, నినెట్ ప్రభు దంపతులకు ముగ్గురు సంతానం, జొనాథన్, డేవిడ్, సమంత. ఈ ముగ్గురులోనూ సమంతే చిన్న. ఒక్కగానొక్క అమ్మాయి కావడంతో కూతురుని అల్లారు ముద్దుగా పెంచారు. అలా అని చదువు విషయంలో, క్రమశిక్షణ విషయంలోనూ తండ్రి జోసెఫ్ మాత్రం స్ట్రిక్ట్గా ఉండేవారు. అందుకు కారణం ఆయన ఓ విద్యా సంస్థకు చైర్మన్ కాబట్టి. ఎస్ Joseph Prabhu, నినెట్ ప్రభు దంపతులిద్దరూ కలిసి చెన్నైలో ఓ స్కూల్ను నడిపించేవారు. తన స్కూల్లో విద్యార్థులను ఎంత క్రమశిక్షణగా ఉంచాలని ట్రై చేస్తుంటారో ఇంట్లో తన పిల్లలను అంతే క్రమశిక్షణగా ఉంచేందుకు Joseph Prabhu ప్రయత్నించేవారు. తప్పేదో ఒప్పేదో విడమరిచి చెప్పడం, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేస్తుండటం వల్ల Joseph ప్రభులో తండ్రి కంటే టీచర్నే సమంత ఎక్కువగా చూసింది. అందుకే కన్న తండ్రితో సమంతకు అటాచ్మెంట్ చాలా చాలా తక్కువగా ఉండేది. వయసు పెరుగుతున్న కొద్దీ ఆ దూరం కూడా ఇంకాస్త పెరగటం మొదలైంది. ఆ గ్యాప్ ఎలా పెరిగింది, ఎందుకు పెరిగింది అన్న విషయం గురించి గతంలో సమంతే ఓ ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి చెప్పుకొచ్చింది. చిన్నప్పటి నుంచి నేను గుర్తింపు కోసం పరితపిస్తూ ఉండేదాన్ని. మా నాన్న ఒక్కసారైనా నన్ను మెచ్చుకోకపోతారా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేదాన్ని. మా నాన్న లాంటి వ్యక్తులు సమాజంలో చాలామంది ఉన్నారు. ఇలాంటి తండ్రులంతా మేం కూతుళ్లను కాపాడుకుంటున్నాం అని భావిస్తూ ఉంటారు. కానీ అసలు వాస్తవం మాత్రం వాళ్ళే అర్థం చేసుకోలేరు. చిన్నప్పటి నుంచి మా నాన్న నా సామర్థ్యాన్ని గుర్తించేవాడు కాదు. ఎప్పుడూ తక్కువ చేస్తూనే మాట్లాడేవాడు. నేను స్కూల్లో ఫస్ట్ వచ్చినా సరే ఆయన అనే మాట ఒకటే, నీకు నువ్వు స్మార్ట్ అని అనుకుంటున్నావేమో, తెలివిగలదానివి అని అనుకుంటున్నావేమో, ఇండియన్ ఎడ్యుకేషన్ స్టాండర్డే అంతే, అందుకే నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, అంతే తప్పితే ఇది నీ గొప్పేమీ కాదు అన్నట్టుగా ప్రతి విషయంలోనూ మాట్లాడేవాడు. ఏం సాధించినా సరే అందులో గొప్పేం లేదన్నట్టుగా చెప్పేవాడు. ఇంట్లో అన్నీ నాన్నే చూసుకునేవారు కదా, సో నాన్న చెప్పిందే నిజం కావచ్చు అని నేను కూడా భావించేదాన్ని. నాకు అంతగా తెలివితేటలు లేవేమోలే, నాకు పెద్దగా టాలెంట్ లేదేమోలే, ఉంటే నాన్న ఎందుకు అబద్ధం చెప్తారు అని నాలో నేనే భావిస్తూ ఉండేదాన్ని. చివరకు నన్ను నేనే తక్కువ చేసుకోవడం వరకు నా ఆలోచనలు వెళ్ళిపోయేవి. కానీ ఎప్పుడైతే నా మొదటి సినిమా ఏ మాయ చేసావో విడుదలైందో అప్పుడే నా ఆలోచనలో మార్పు వచ్చింది. జనాలంతా నన్ను మెచ్చుకుంటున్నారు, ప్రశంసిస్తున్నారు, నువ్వు గొప్ప హీరోయిన్వి అవుతావంటూ ఆశీర్వదిస్తున్నారు. ఆ ప్రశంసలు విని నేను నమ్మలేకపోయాను. మా ఇంట్లోంచి మా అమ్మ ఒక్కతే ఫోన్ చేసి బాగా చేసావంటూ ప్రశంసించింది. నా ఇంట్లో కనీసం ఒక్కరైనా నాకు సపోర్ట్గా ఉన్నారని ఆనందించా. ఆ తర్వాతే నాన్న కోణంలోంచి కాకుండా ఈ సమాజం కోణంలోంచి, నా కోణంలోంచి, జనాల కోణంలోంచి ఆలోచించడం మొదలుపెట్టాను. అప్పుడే అర్థమైంది నేనెంత తెలివిగలదాన్నో, నాకు ఎంత టాలెంట్ ఉందో అన్నది. ఎన్నో అవరోధాలు దాటుకుని వచ్చాకే సినిమాల్లో ఛాన్స్ వచ్చింది కదా, ఇన్ని కష్టాలు పడుతూ నెగ్గుకొచ్చానంటే నాలో టాలెంట్ లేకుంటే సాధ్యమా అని నన్ను నేనే ప్రశ్నించుకొని ఆనాటి నుంచి నా ఆలోచన ధోరణిని మార్చుకున్నాను అంటూ సమంత గతంలో తన తండ్రికి తనకు మధ్య ఉన్న రిలేషన్షిప్ గ్యాప్ గురించి చెప్పుకొచ్చింది. నిజమే, సమంతకు ఆమె తండ్రికి అసలు సంబంధ బాంధవ్యాలు తక్కువగా ఉండేవి. వారిద్దరి మధ్య మాటలు కూడా తక్కువే. అందుకే తన లక్ష్యమేంటో, తాను ఏం చేయాలనుకుంటున్నదో కూడా తండ్రికి అసలు ఇంట్లో వాళ్ళకే చెప్పేదే కాదు. డిగ్రీ పూర్తి చేసిన సమయంలోనే మోడలింగ్లో కూడా అవకాశాల కోసం సమంత ప్రయత్నించింది. కానీ మోడలింగ్ రంగంలోకి వెళ్తాను అంటే మాత్రం ఇంట్లో నాన్నే కాదు, అమ్మ అన్నయ్యలు కూడా ఒప్పుకోరని సమంతకు తెలుసు. కానీ ఆ రంగం అంటే సమంతకు చాలా చాలా ఇష్టం. అందుకే ఇంట్లో చెప్పకుండానే ఛాన్సుల కోసం ప్రయత్నించింది. కానీ ఊహించని రీతిలో ఇంట్లో దొరికిపోయింది. వాస్తవానికి ఇంటర్ తర్వాతే సమంత ప్రపంచం మారిపోయింది. కొత్త ఫ్యాషన్లు, ఆధునిక పోకడలు ఆమెను ఆకట్టుకున్నాయి. మోడలింగ్ వైపు మనసు మళ్ళింది, నడక మారింది. ర్యాంప్ మీద నడిచాక చప్పట్లు కురిశాయి. అయితే ఇదంతా కాలేజీ గేటు వరకే పరిమితం చేసేది. ఇంటికి వెళ్ళాక మాత్రం సమంత ఎప్పుడూ సైలెన్స్ డాట్ కామే. నాన్నకు తెలిస్తే ఊరుకుంటారా, కోప్పడతారన్న భయంతో మోడలింగ్ ముచ్చట్లు ఇంట్లో చెప్పేదే కాదు. కానీ ఓసారి అనుకున్నదంతా అయింది. ఓసారి సమంతను Joseph గారు పిలిచారు. ఓ పత్రికను సమంత చేతికిచ్చారు. ఆ పత్రికలో మోడల్గా సమంత ఫోటో, ఛాన్సుల కోసమంటూ మోడలింగ్ కంపెనీలకు పంపించిన ఫోటోలేవి. వాటిని చూసి సమంత అవాక్కైంది. నా పని ఖతమని ఫిక్స్ అయిపోయింది. కానీ అయితే ఆ ఫోటోలను చూసి తండ్రి Joseph గారు చెప్పిన మాట ఒక్కటే, బాగా చేసావమ్మా, కానీ ఏం చేసినా నాకు ఇంట్లో వాళ్లకు చెప్పిచేయి, చదువుని నిర్లక్ష్యం చేయకు. నీ గురించి ఎవరో చెప్తే నేను తెలుసుకునే పరిస్థితి రాకుండా చూడు. నీ కూతురు ఏం చేస్తుంది అని ఎవరైనా అడిగితే ఇంట్లో వాళ్ళమైన మేమే కరెక్ట్గా చెప్పకపోతే నీకు చెడ్డ పేరు వస్తుంది. మేం వద్దు అని చెప్పినా వినవు అని మాకు తెలుసు. కానీ నువ్వు ఎంచుకున్న రంగంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ముందు ముందు గ్రహిస్తావు అంటూ Joseph గారు చెప్పారు. వాస్తవానికి ఆ మాటలో కూతురు పట్ల ప్రేమ ఉంది. కూతురు ఎన్ని ఇబ్బందులు పడుకుంటుందో అన్న భయము ఉంది. కూతురు తమకు తెలియకుండా ఎందుకు దాస్తోందన్న ఆందోళన ఉంది. తల్లిదండ్రులు పడుతున్న బాధను గుర్తించిన సమంత ఆ తర్వాత మాత్రం తను ఏం చేయాలనుకున్నా ఇంట్లో చెప్పే చేసేది. అలా అని ఇంట్లో వాళ్ళు వద్దంటే మాత్రం ఆగిపోయేదే కాదు. తనకు ఇష్టమైన పని అయితే ఎవరు వద్దన్నా చేసి తీరేది. ఇక మోడలింగ్ రంగం నుంచి సినీ రంగానికి వెళ్ళేటప్పుడు కూడా సమంతకు తండ్రి Joseph కు పెద్ద అంతర్యుద్ధమే జరిగింది. వద్దన్నా మోడలింగ్ రంగంలోకి వెళ్ళావు, ఇంతటితో ఆగుతావంటే సినీ రంగంలోకి వెళ్తానంటున్నావు. నా కూతురు తన చదువుకు తగ్గ ఉద్యోగం చేస్తూ ఓ మంచి వాడిని పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో హ్యాపీగా ఉంటే చూడాలని ఉంది. కానీ నలుగురు నీ గురించి నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే, ప్రతిరోజు ఓ కొత్త వార్తని నీ గురించి వినాల్సి వస్తే మాత్రం నేను తట్టుకోలేను. అందులో అబద్ధాలు ఎన్ని ఉంటాయో నిజాలు ఎన్ని ఉంటాయో నాకు తెలుసు. కానీ రోడ్డు మీద వెళ్తుంటే నీ కూతురు ఫలానా అంట కదా అని జనాలు నాతోనే అంటే మాత్రం తట్టుకునే శక్తి ఓ తండ్రిగా నాకు లేదు అంటూ Joseph గారు ఎంత నచ్చజెప్పినా సమంత మాత్రం అస్సలు వినలేదు. జనాలేదో అంటారని నా ఇష్టాన్ని చంపుకోమంటారా అన్న ఒక్క మాటతో Joseph గారి నోరు మోగపోయింది. సమంత కెరీర్ విషయంలో నిర్ణయాన్ని ఆమెకే వదిలేశారు. ఇక ఆ తర్వాత పెళ్లి విషయంలోనూ మరోసారి ఇంట్లో పెద్ద రచ్చ జరిగింది. మీ సినిమా వాళ్ళంటే నాకు ఇష్టం లేదని నేను ఈ పెళ్లికి నో చెప్పడం లేదు. నువ్వు సినిమాల్లో ఉన్నావు కదా, వేరే రంగానికి చెందిన వ్యక్తిని ప్రేమించి ఉంటే నేను మనస్ఫూర్తిగా ఓకే చెప్పేవాడిని. కానీ నువ్వు ప్రేమించిన వ్యక్తి కూడా సినిమా రంగమే అంటే మాత్రం ఒప్పుకోలేను. నువ్వో సినిమాలో నటిస్తూ అతను మరో సినిమాలో నటిస్తూ ఇద్దరు కెరీర్లలో బిజీగా ఉంటే ఇక భార్యాభర్తలు అన్న పదానికి అర్థమేముంది? మీరిద్దరూ కలిసి ఉండేది ఎప్పుడు? నువ్వు సినిమాల్లోకి వెళ్తానంటేనే వద్దన్న వాడిని నీ జీవితంలోకి మరో సినిమా వాడిని తెచ్చుకుంటానంటే ఎలా ఒప్పుకుంటానంటూ Joseph గారు సమంత పెళ్లి విషయంలో పెద్ద యుద్ధమే చేశారు. కానీ ఆ యుద్ధంలోనూ సమంతే పై చేయి సాధించింది. ఒకానొక సమయంలో అయితే మీ కూతురు ఓ పెద్ద స్టార్ హీరోయిన్ కదా, ఆమెతో కలిసి బయటకు మీరెందుకు రారు, ఇంట్లో శుభకార్యాల్లో తప్పితే ఆమెతో కలిసి మీరు బయట అసలు ఫోటోలు ఎందుకు దిగరు, ఎందుకు టూర్లకు వెళ్ళరు అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేస్తే సెలబ్రిటీలతో నేను ఫోటోలను దిగను అంటూ ఒక్క ముక్కలో ఆ కామెంట్కు జోసెఫ్ గారు బదులిచ్చారు. అయితే పెళ్లి విషయంలో అంత రాద్ధాంతం చేసిన జోసెఫ్ గారు naga chaitanya ప్రవర్తన చూసిన తర్వాత మాత్రం ఫిదా అయిపోయారు. అతనితో బాగా సన్నిహితంగా ఉండేవారు. కూతురు గురించి కనుక్కోవడానికి ఆమెకు కాల్ చేయడం కంటే అల్లుడికే కాల్ చేసి మాట్లాడేవారు. కానీ ఆ బంధం ఎక్కువ కాలం సాగలేకపోయేసరికి జోసెఫ్ గారి గుండె పగిలినంత పనైంది. విడాకుల విషయంలో సమంత ఎంత బాధపడి ఉంటుందో అదే స్థాయిలో ఓ తండ్రిగా జోసెఫ్ గారు కూడా బాధపడ్డారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయనే ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా చెప్పుకొచ్చారు కూడా. సమంత తండ్రి జోసెఫ్ గారు ఫేస్బుక్లో యాక్టివ్గా ఉంటుంటారు. సమంత విడాకులు తీసుకున్న తర్వాత కొన్నాళ్లకు సమంత naga chaitanya ఫోటోలను ఫేస్బుక్లో షేర్ చేస్తూ long long ago there was a story and it is not exist anymore, so let start a new story and a new chapter అంటూ మర్మంగానే తన ఉద్దేశాన్ని ఫేస్బుక్ వేదికగా చెప్పుకొచ్చారు. చాలా ఏళ్ల క్రితం వరకు కూడా ఓ బంధం ఉండేది, కానీ అది ఇప్పుడు లేదు. దాన్నే తలుచుకుంటూ బాధపడడం కరెక్ట్ కాదు, కాబట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించండి అంటూ సమంతకు నాగ చైతన్యకు సజెస్ట్ చేసినట్టుగా ఆ పోస్టును అర్థం. అదే పోస్ట్ కింద ఓ వ్యక్తి ఓ కామెంట్ చేశాడు. మీరు మీ కూతురుతో మాట్లాడి వారి మధ్య సమస్యను పరిష్కరించి ఉండొచ్చు కదా అని ఓ వ్యక్తి కామెంట్ చేస్తే దానికి కూడా జోసెఫ్ గారు కూల్గా రియాక్ట్ అయ్యారు. కొన్ని కొన్ని సమస్యలు మన చేయి దాటిపోయి ఉంటాయి, మనం ఏమీ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాము. అప్పుడు నా పరిస్థితి కూడా అదే. నిజానికి ఈ బాధ నుంచి తేరుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది, జీర్ణించుకోలేకపోయాను, నా ఎమోషన్స్ను దాచుకోలేకపోయాను. కానీ జీవితం అన్నది చాలా చిన్నది కదా, కూర్చొని ఆలోచిస్తే, కూర్చొని ఏడుస్తూ ఉంటే నేను బాధపడి కూర్చోవడంలో అర్థం లేదనిపించింది అంటూ సమంత తండ్రి జోసెఫ్ బదులిచ్చారు. నిజానికి కూతురు అంటే జోసెఫ్ గారికి చాలా చాలా ఇష్టం, కానీ ఆ ఇష్టాన్ని మాటల్లో వ్యక్తీకరించలేని తత్వం ఆయనది. సమాజంలో ఎటు చూసినా దారుణాలే కనిపిస్తూ ఉన్న ఈ రోజుల్లో కూతుర్ని కాపాడుకోవాలని ప్రతినిత్యం పరితపించే వ్యక్తిత్వం ఆయనది. తండ్రే గారాబం చేస్తే కూతురు భవిష్యత్తులో ఎదగలేదేమో అన్న భయమే తండ్రితో అలాంటి మాటలను చిన్నప్పుడు అనిపించి ఉండవచ్చు. అందుకే ఆ తండ్రి కూతుల మధ్య దూరం పెరిగింది. అలానే తండ్రి అంటే సమంతకు ఇష్టం లేదని అనలేము. తండ్రి అంటే భయం ఉంది, కానీ అదే సమయంలో ఇష్టము ఉంది. అందుకే తండ్రి ఈ లోకం నుంచి వెళ్ళిపోయారని తెలిసి కన్నీరు మున్నీరుగా సమంత విలపిస్తున్నారు. కూతురు వివాహ బంధంలో సమస్యలు, విడాకులు, ఆ తర్వాత కూతురికి ప్రాణాంతకమైన వ్యాధి సోకడం, మయోసైటిస్తో కూతురు ఇబ్బందులు పడుతూ ఉండటం, ఇవన్నీ బహుశా జోసెఫ్ గారిలో బాధను పెంచి ఉంచవచ్చు. ఆ బాధలోనే శుక్రవారం రాత్రి జోసెఫ్ గారు కార్డియాక్ అరెస్ట్తో మరణించారు. ఇప్పుడిప్పుడే అనారోగ్య సమస్యల గురించి కోలుకుంటున్న సమంత తండ్రి చనిపోయిన బాధ నుంచి త్వరగానే కోలుకోవాలని, తన కెరీర్లో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి సమంత ఆమె తండ్రి జోసెఫ్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.